ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వైసిపి అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండిస్తూ శ్రీకాళహస్తి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించిన రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి. మీడియా సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ నిన్నటి దినం నెల్లూరులో పరామర్శల పేరుతో పర్యటనకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ముఖ్యమంత్రి కక్ష సాధింపు ధోరణితో మాకు సంబంధించిన మాజీ మంత్రులను ఎంపీ ఎమ్మెల్యేలను జైలుకు పంపిస్తున్నారని మాట్లాడడం సమంజసం కాదన్నారు. పెద్ద ప్రభుత్వంలో అక్రమ కేసులు పెట్టిన ఘనత ఎవరికి దక్కుతుందో ఒకసారి గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని కోరారు. జగన్మోహన్ రెడ్డి మీ పార్టీలో కొనసాగుతున్న శాసనసభ్యులుగా ఎంపీలుగా పనిచేసిన వ్యక్తులు నీతిమంతులు ధర్మాత్ములు అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. మద్యం మాఫియా తయారై మీరు అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున మూడు వేల ఐదు వందల కోట్ల పైన డ్యూటీ చేసిన మీ తాడేపల్లి ప్యాలెస్కి అందజేశారు కదా, దాంట్లో వారు సూత్రధారులు కాబట్టే ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ మిస్ మిథున్ రెడ్డిని జైలుకు పంపాడు.
ముఖ్యంగా నిన్నటి దినం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన నిమిత్తం జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శ పేరుతో, ఆ యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి పరామర్శించే పేరుతో వచ్చి చినువులు పనులు చేసి ఏ విధంగా వ్యవహరించాడో, అతను మాట్లాడిన తీరుని, అతని భాషని, చంద్రబాబు నాయుడు గారి మీద ప్రయోగించినటువంటి భాషని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడో తెలియదు కానీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధమైన అరాచకాలు చేశారో, అక్రమాలు చేశారో, ఏ విధంగా విధ్వంసం సృష్టించారో మరి ప్రజలందరికీ తెలుసు. దాంట్లో భాగంగానే ఆ యొక్క కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ విధంగా ఆ యొక్క భూపత్రాలు ఏ విధంగా మార్చాడు, అదేవిధంగా ఏ విధంగా వారు మంత్రిగా ఉండి క్వార్జీని మైనింగ్ లో ఏ విధంగా దోపిడీకి పాల్పడ్డాడో అనేది ప్రస్ఫుటంగా తెలిసినాకనే వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని పరామర్శకు వచ్చారు ఈ జగన్మోహన్ రెడ్డి. వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతున్నాడో, ఏ విధంగా ప్రజలు రెచ్చగొడుతున్నాడో, ఏ విధంగా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్నాడో మనం గతంలో వారు పోయినటువంటి ఆ యొక్క గుంటూరు పల్నాడు జిల్లాలో కావచ్చు, అదేవిధంగా మొన్నటికి మొన్న బంగారుపాలెం కావచ్చు, ఈ అన్ని పరిణామాలన్నీ కూడా అన్ని కూడా మీడియాలో పత్రికల్లో చూస్తా ఉన్నారు ప్రజలంతా కూడా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నిన్నటి దినం మరి ఒక లిస్టులాగా ముందర పెట్టుకుని వారు చదివారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుండి ఈ రోజు అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి వరకు కూడా వారు చదవడం జరిగింది. వారంతా కూడా ధర్మాత్ముల, పునీతులా? మరి తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజల తరఫున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తా ఉండా, మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ యొక్క మద్యం మాఫియాని పెద్ద ఎత్తున మద్యాన్ని లూటీ చేసి సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల పై చిలుకు ఆ సిట్ దర్యాప్తులో మరి తేల్తా ఉంది అంటే వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ యొక్క లూటి ఏ విధంగా ఉందో ఈరోజు ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు కేవలం ఈనాడు ఉన్నటువంటి వారు పాత్ర.